ఆవకాయ మనదందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఎందుకు నూడిల్స్, ఎందుకు గోబీ, ఎందుకు కుర్కురే, ఎందుకు బర్గర్? ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఎందుకు నూడిల్స్, ఎందుకు గోబీ, ఎందుకు కుర్కురే, ఎందుకు బర్గర్? వేడి వేడి అన్నములోన నెయ్యి చింత చట్నీ వేసుకుంటే, వేడి వేడి అన్నములోన నెయ్యి చింత చట్నీ కలుపుకుంటే, అప్పడం పెట్టి నోట్లో పెడితే, అప్పడం పెట్టి నోట్లో పెడితే ఆహా ఎంతో మధురమురా. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఎందుకు నూడిల్స్, ఎందుకు గోబీ, ఎందుకు బర్గర్, ఎందుకు కూల్ డ్రింక్? బర్గర్, గోబీ, నూడిల్స్ తింటే పేగులు బొక్కలు పడతాయి. బర్గర్, నూడిల్స్, గోబీ తింటే పేగులు బొక్కలు పడతాయి. అప్పుడు మీకు క్యాన్లా పెట్టి, అప్పుడు మీకు క్యాన్లా పెట్టి సూదులు బాగా కుచ్చుతారు. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఎందుకు నూడిల్స్, ఎందుకు గోబీ, ఎందుకు బర్గర్, ఎందుకు పాస్తా? ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు మీరు బాగా తింటే, ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు మీరు బాగా తింటే, ఆరోగ్యంగా ఉండి మీరు నవ్వుతూ హాయిగా ఉంటారు. ఆరోగ్యంగా ఉండి మీరు నవ్వుతూ హాయిగా ఉంటారు. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఎందుకు నూడిల్స్, ఎందుకు గోబీ, ఎందుకు పానీ పూరి? ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. This is the song. Now I'm asking question. What, listen first, listen first. What we eat to be good health? What we don't eat to be good health? That's all. Two questions answer ఇవ్వాలి.
Healthy food sir. Healthy food.
Healthy foods అంటే ఏవేవి?
Fruits, vegetables, fruits, vegetables, leaves.
ఆకుకూరలు. ఆ అబ్బాయి మనం తెలుగులో చెప్తే ఆయన ఇంగ్లీష్లో చెప్తున్నాడు అబ్బాయి. Okay, very good. మరి ఏమి తింటే మన ఆరోగ్యం చెడిపోతుంది?
చిప్స్, కుర్కురే, పానీపూరి, గోబీ, పాస్తా, బర్గర్.
చూసారా, అబ్బాయి బాగా గమనించాడు చూడండి, అన్నిటిని చెప్తున్నాడు. మరి పానీపూరి, బర్గర్, గోబీ, కురుకురేలు ఇంపార్టెంట్. కురుకురే ఎందుకంటే ఎవరి చేతుల్లో ఎవరి చేతుల్లో కలర్ కలర్ కురుకురేలు ఉంటాయి. మరి వాటన్నిటికీ థమ్స్అప్లు, కూల్ డ్రింక్స్లు ఇవన్నీ దూరంగా పెట్టండి. చక్కగా చక్కటి ఆరోగ్యం ఇచ్చే ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు బాగా తిని చక్కటి ఆరోగ్యంగా ఉండాలని కోరుతూ మరి అబ్బాయికి ఒక ప్రజెంట్ ఇద్దాం. Give the claps. మనకు ఈ అబ్బాయికి ప్రజెంట్ ఇచ్చే ముందుగా రెండు మాటలు చెప్పి ముగిద్దాం. ఇదే కాదు, మనకు ఎవ్రీ డే జీకే బిట్స్ రాస్తున్నాం, ఆ ప్రజెంట్ ఇవ్వబోతున్నాం. Okay, thank you to all.